Hi, hello all, welcome to Telugu Now. నేను మీ సమ్రాట్. అండ్ ఈరోజు మన చిత్రాలు, సినిమా చిత్రాలలో మాట్లాడుకోబోయే మూవీ మన చరిత్ర, రేపు మన చూడబోయే ఇతిహాసం, మన తెలుగువాడి కథ కన్నప్ప. మంచు విష్ణు గారు హీరో కింద వస్తున్న మూవీ అండి ఇది. So after a long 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 years Manchu Vishnu గారు కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు ఈ మూవీలో. డి సినిమా తర్వాత ఒక హిలేరియస్ కామెడీ హిట్ మూవీ తర్వాత ఎన్నో ఫ్లాప్స్ అందుకున్న ఒక హీరో, ఒక తెలుగు ఇండస్ట్రీకి బిలాంగ్ అయిన ఒక హీరో ఇప్పుడు పాన్ మూవీలో యాక్ట్ చేస్తున్నారు అంటే అది ఎంతవరకు రీచ్ అవుతుందో రేపు తెలిసిపోతుంది. అండ్ ఈ ఫిలిం స్పెషాలిటీ ఏంటంటే హాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ నుంచి టాప్ మోస్ట్ యాక్టర్స్ని తీసుకొచ్చి దీంట్లో ఒక సపోర్టింగ్ క్యారెక్టర్స్ అనేవి ప్లే చేశారంట. సో వాళ్ళ వల్ల సినిమా హిట్ అవుతుందా లేదా మంచు విష్ణు పర్ఫార్మెన్స్ వల్ల హిట్ అవుతుందా రేపే చూడాలి. అండ్ ఈ ఫిలిం వచ్చేసరికి కంప్లీట్లీ దీంట్లో, సో ఈ ఫిలింలో మోహన్ లాల్ గారి కంప్లీట్ క్యారెక్టర్ వచ్చి 40 మినిట్స్ ఉంటుందంటండి. ఇది కంప్లీట్లీ స్పెషల్. అండ్ సో ఈరోజే రివ్యూస్ రాసే వాళ్ళకి స్పెషల్ షో వేయటం జరిగింది. అండ్ వాళ్ళు ఇచ్చిన రేటింగ్ అయితే 3.5 అయితే ఇచ్చేసారంట. సో మీరు ఎంత రేటింగ్ ఇస్తారో రేపు మూవీ చూసిన తర్వాత మీరే చెప్పండి. అయితే ఈ ఫిల్మ్ హిట్ అవ్వడం కోసమే ఇంత డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నుంచి top most actors like Prabhas గారు, అక్షయ్ కుమార్ గారిని, మోహన్ లాల్ గారిని అండ్ శరత్ కుమార్ గారిని ఇన్వాల్వ్ చేయటం జరిగింది అని బయట టాక్ అయితే ఉంది. అయితే వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ క్యారెక్టర్స్కి ఎంత సెట్ అయ్యారు అనేది రేపు ఫిలిం చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. అండ్ దీంట్లో మంచు విష్ణు గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, లేదంటే మంచు విష్ణు గారి వల్లే ఈ మూవీ హిట్ అవుతుందా, లేదంటే ఆయనకి హిట్ రావటం కోసం వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేశారా అనేది రేపు మనకి క్లియరెన్స్ వచ్చేస్తుంది. సో మీరు మూవీ చూసి ఈ మూవీలో స్పెషాలిటీ ఏంటి, నిజంగానే మంచు విష్ణు పర్ఫార్మెన్స్ వల్ల ఈ మూవీ హిట్ అవుతుందా, లేదంటే మన చరిత్ర, మన ఇతిహాసం వల్ల, ఇలా చూపించబోయే కథ వల్ల హిట్ అవుతుందా అనేది రేపు మీరు కామెంట్ సెక్షన్లో ఇచ్చేయండి. మీ కామెంట్స్ గురించి నేను వెయిట్ చేస్తూ ఉంటాను.